అస్మద్గురుభ్యో. ఇటీవలి కాలంలో కొన్ని దీపాలకు ఎందుకు ప్రాచుర్యం వస్తుందో తెలియదు. ఎవళ్ళు అడిగారు, క్షుద్ర పూజల వల్ల జరిగే ప్రమాదాలు తట్టుకోవడానికి పంచగవ్యములతో చేసిన దీపాన్ని వెలిగించాలంటే కదా. పంచగవ్యములతో దీపాన్ని వెలిగిస్తారా? పంచగవ్యములంటే ఏమిటి దీని అర్థం? అది చూసుకున్నారు ఎప్పుడైనా? పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, నవనీతం, ఆవు పంచితము, ఆవు పేడ, ఎన్నిటిని కలిపేస్తారండి పంచగవ్యాలంటే? దాంట్లోనూ అర్థం ఉందా ఎక్కడైనాను? పాలతో చెయ్యండి, ఎలా వెలుగుతున్నది? పెరుగు ఎలా ఆవు ద్వారా వచ్చిన దానివల్ల వచ్చేది నేతి ద్వారా మాత్రమే వెలుగుతుంది అది. మరి ఆవు పేడ ఎలా కలుపుతారండి? మూత్రం ఎలా కలుపుతారు? అయ్యా, ఇది పంచగవ్య ప్రాశన అని ఉంది తప్ప పంచగవ్య దీపం అన్నది ఎక్కడి నుంచి పెట్టారు, ఎవరు మొదలెట్టారు వాళ్ళకే తెలియాలి. కానీ తాంత్రిక పూజల్లో విధానం ఉందండి. ఏమిటి గవ్య శబ్దానికి అర్థము? హింసించకుండా సంపాదించిన నూనె అని అర్థం అన్నమాట. అంటే వేరుశనగలు ఉన్నాయి, నువ్వులు ఉన్నాయి, బలవంతాన్ని ఆడిస్తే వచ్చేది అది హింస కలుగుతోంది. కానీ ఆవు నెయ్యి వాత్సల్యానికి సంకేతము. చూడండి, పొదుగులో మూతి పెడితే పాలిస్తోంది ఆవు. ఆ పాలు పట్టుకొచ్చి నీళ్లతో కలిపి అగ్ని సంబంధం చేత బాగు చేశాం, దానికి పెరుగు కలిపాము, తోడుకుంటోంది, చల్ల చిలికాము, వెన్న వస్తోంది, నవనీతం. దీంట్లో వాత్సల్యమే ఉంది. మిగిలిన చోట్లంతా కూడా ఇబ్బంది ఉంది. ఇంతకీ చెప్పొచ్చేది పంచగవ్యాలతో చేసేది ఏమిటంటే ఆవు మూత్రాన్ని కలిపి ఆ ఒత్తి ఎండిపోయిన తర్వాత వెలిగించాలి. ఆవు పేడని కలిపి ఇలా ఉంది. ఇదంతా నేను మాట్లాడను. చేత పంచగవ్య ప్రాసనం ఉంటుంది. పంచగవ్యములతో దీపాలు పెట్టమని ఎవరైనా అన్నట్టయితే వాళ్ళనే అడగండి. పంచగవ్యముల పేరుతోటి రకరకాల ద్రవ్యాలు పట్టుకొచ్చి మార్కెట్లో అమ్ముతున్నారు, జాగ్రత్త. అందుకని ఇక తాంత్రిక పూజల సంగతి మాట్లాడదాం. దాన్ని ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మొట్టమొదటిది ఏమిటంటే, తప్పనిసరిగా అదే కనుక మీకు ఏమన్నా డౌట్ ఉన్నట్టయితే ప్రతిరోజు ఉదయము 6 నుంచి 7 లోపల, సాయంకాలము చీకటి పడ్డ ఒక గంట లోపల గృహానికి దిష్టి తీయండి. ఇది మొదటిది.
ప్రతి మంగళవారము కూడా ఒక కొబ్బరికాయ మీద హారతి కర్పూరం వెలిగించి సాయంకాలం 7 6 తర్వాత చీకటి పడిన తర్వాత ఇంటికంతా చూపించి ఇంటి ముందు గడప మీద కొట్టి ఆ పక్కని పెంటలో పడేయండి. ఇది రెండో మార్గము. మూడో మార్గం ఏమిటి అంటే, బూడిద గుమ్మడి ఉంది కదా, అది తెచ్చుకుని కాస్త పసుపు కుంకుమ పెట్టి పూజ అయిన తరువాత ఒక వారం రోజులు పూజలో అట్టే పెట్టండి. గుమ్మానికి వేళ్లాడదీయండి. అది తర్వాతది. ఒక పావు కిలో కానీ అరకిలో కానీ పట్టిక ముక్క, పట్టిక బెల్లం కాదు, పట్టిక ముక్క, ఒకటే ముక్క ఆ బూడిద గుమ్మడికాయ పైన పెట్టండి. అంతేకాదు, ప్రతిరోజు ఉదయం తప్పనిసరిగా దేవతారాధన చేసుకోండి. సాయంకాలం కూడా కాళ్ళు చేతులు కడుక్కుని ఆడవాళ్ళు దీపం పెట్టండి, స్తోత్రం చదవండి. ఏ స్తోత్రాలు? పంచాయుధ స్తోత్రం అని ఉంది. 5 + 3 8 శ్లోకాలు ఉంటాయి, హాయిగా చదువుకోవచ్చు. ఈ మధ్య అందరూ కూడా పెద్ద పెద్ద స్తోత్రాలు, సమాసాలు, సంతులు ఇవన్నీ ఉంటూ చేసుకుంటూ గ్రూపులు గ్రూపులుగా చదువుతారు. చదవగలిగితే మంచిదే, దాని తగ్గ నైవేద్యాలు పెట్టాల్సి ఉంటుంది. ఇదొక్కటి. తర్వాత మూడవది, ఇంటి లోపల అంటే ముందు గది లోపల ఇల్లు చూస్తున్న పద్ధతి లోపల ఒక సింహము బొమ్మ పోస్టర్ కానీ బొమ్మ కానీ ఉంచుకోండి. అది వీలైతే తెల్లని రంగులో ఉండే సింహము పెట్టుకోండి. తద్వారా మీకు కొన్ని రకాల దోషాలు పోతాయి. పెద్ద పులి బొమ్మ మాత్రం పెట్టుకోకండి, సింహం బొమ్మ కానీ గుర్రం బొమ్మ కానీ. ఎంచేత ఈ రెంటికి కూడా పురాణాల్లో చాలా అద్భుతమైన సన్నివేశాలు ఉన్నాయి, వేదంలో కూడా ఉన్నాయి. ఇవి గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు బయటికి వెళ్ళినప్పుడు 4 రోడ్ల మధ్య చటుకు నిమ్మకాయలు తొక్కినా పడేస్తున్నారు ఈ మధ్యని, కంగారు పడకండి. వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేయండి, భగవంతుడిని తలుచుకోండి. తలగడా కింద గుప్పెడు బియ్యము మూట కట్టుకుని రుమాల్లోనూ తలగడ కింద పెట్టుకోండి, పీడకళ్ళు పోతాయి, ఇలాంటివన్నీ వస్తాయి. ఇక చిట్ట చివరిది చాలా సులభమైన మార్గము. మీరింట్లో రొట్టెలు చేసుకుంటే మంచిదే, లేదా బ్రెడ్ తెచ్చుకోండి, కాల్చి ఒక తేనె చుక్క వేసి మీ వాకిటిలో అంటే మీ వీధి లోపల ఉండే నల్ల కుక్క ఉన్నట్టయితే నల్ల కుక్కకి 3 రొట్టెలు కానీ 3 బ్రెడ్ పీసులు కానీ తినిపించండి. ఇది కొన్నాళ్ళు చెయ్యండి అలవాటుగాను. అప్పుడు మీ మీద ప్రయోగాలు జరిగినా తాంత్రిక పూజలు జరిగినా అన్నీ కూడా సమసిపోతాయి. అన్నిటికంటే ముఖ్యము, మీ మాట బాగుండాలి, మీరు తినే తిండి బాగుండాలి. అది ఆలోచించుకోండి. చిన్న పిల్లలుంటే 5 ఏళ్ల వాళ్ళు సాయంకాలం 6 తర్వాత వాళ్ళని బయటికి ఆడుకోవడానికి పంపించకండి. అలాగే గర్భిణులైన వాళ్ళు సాయంకాలం 5 అవుతుండగానే ఇంట్లోపలే ఉండాలి, ఎక్కడ పడితే అక్కడ తిరగద్దు దయచేసి. ఇవన్నీ కూడా అథర్వణ వేదమే చెప్పింది, నారద పురాణం చెప్పింది, లింగ పురాణం కూడా చెప్పింది. ఇది గమనించండి. స్వస్తి.